హలో అండి, అందరికీ నమస్తే. చూడండి, ఆరోగ్యాన్ని పెంచే రోగనిరోధక శక్తిని పెంచుతుంది కదా ఇలాంటి కూరలు. వారానికి రెండుసార్లు తింటే చాలా మంచిది. మన ఆరోగ్యం మన చేతిలో ఉన్నట్టు అనమాట. చాలా బాగుంటుంది, తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది నోటికి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చక్కగా తినాలి ఇలాంటి కూరలు మాత్రం. అశ్రద్ధ చేయకుండా తింటే కనుక చాలా మంచిది. ఇది అందరి ఇళ్లలో ఉండే మునగాకు మునగాకు పప్పు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఒక గ్లాసు, ఈ గ్లాస్ టీ గ్లాస్ అనమాట. ఇది వంద గ్రాముల కన్నా కొంచెం పైనే ఉంటుంది పప్పు, కందిపప్పు. అది బాగా చక్కగా కుక్కర్లో వేసేసుకుని రెండుసార్లు బాగా కడిగేసుకోవాలి. మునగాకు తినాలండి, ప్రతి ఇంట్లో ఉంటుంది. బాగా రెండుసార్లు కడిగేసుకున్నాక ఒక పావుసేరు నీళ్ళు పోసాను దీంట్లో. మరి ఎక్కువ నీళ్ళు పోసామనుకోండి పప్పు మొత్తం పేస్ట్ లాగా అయిపోద్ది అనమాట. అలా అవ్వకూడదు, పప్పు పప్పుగా ఉండాలి, ఉడకాలి. దీనిలోకి ఒక పెద్ద టమాటా కట్ చేశాను, ఒక టమాటా మాత్రమే. ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ కట్ చేశాను, అది వేసుకుందాము. చింతపండు బదులుగా మామిడికాయ ఎండు ముక్కలు, చింతపండు వేసుకోవచ్చు. ఈ మామిడికాయ లేని లేని వాళ్ళు ఏం చేయాలంటే చింతపండు వేసుకోండి, ఒక చిన్న రెమ్మ వేసుకుంటే సరిపోయిద్ది. తగినంత కారం, కారం చూసేసుకోండి. దానిలో కొంచెం పసుపు, ఒక స్పూన్ ఆయిల్ పప్పు ఉడకడానికి అనమాట వేసుకుని ఒక నాలుగు విజిల్ వచ్చే వరకు మూత పెట్టేసుకుందాం. వారానికి రెండు సార్లైనా మూడు సార్లైనా తినొచ్చండి, చాలా మంచిది. మునగాకు మాత్రం మనం చాలా మేలు చేసిద్ది. చూడండి, ఇలా ఉడకబెట్టుకోవాలి. నీళ్ళు ఎక్కువ పోస్తే పేస్ట్ అయిపోయిద్ది. ఇలాగ పలుకు పలుకుగా ఉండాలి, ఉడికిపోవాలి. అలా ఉంటే బాగుంటుంది. చల్లారిన తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాము. రెండు స్పూన్లు ఆయిల్ పోసాను. దానిలో పచ్చెనగపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, తాలింపు దినుసులు అండి ఇవన్నీ. రెండు ఎండుమిరపకాయలు వేసుకుందాము కట్ చేసి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇవి దోరగా వేపుకుందాము. పోపులు వేసుకోండి, పచ్చెనగపప్పు అవి వేసుకుంటే బాగుంటుంది. దీనిలోకి కొంచెం కరివేపాకు, ఇవన్నీ బాగా వేగిపోవాలి. చాలా బాగుంటుందండి. చేయని వారు ఉంటే చేయండి. దీనిలోకి ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు దంచానమాట మెత్తగా, అవి వేసుకుని ఇవి కూడా బాగా వేపుకుందాం దీన్ని. మునగాకు చాలా రోగాలను తగ్గించి రోగ నిరోధక శక్తిని పెంచుద్దండి మనకి. మనం చాలా బిళ్ళ వేసుకుంటూ ఉంటాము, ప్రతిదానికి టాబ్లెట్లు వేసుకుంటాం. అలా కాకుండా ఇవి ఇవి తింటే కనుక కొంచెం చాలా ఉపయోగపడుద్ది మనకి మాత్రం. దీనిలోకి మునగాకు, లేత మునగాకు శుభ్రం కడిగేసి వడబోసాను.
ఎక్కువ తీసుకున్నానండి, ఒక మూడు గుప్పుళ్ళు చాలా మునగాకు తీసాను అనమాట. చిన్న గ్లాసు టీ గ్లాసు పప్పుకి ఒక మూడు గుప్పులు పైన ఉంటుంది మునగాకు. పిల్లలకి పెట్టండి, పెద్దవాళ్ళు తినండి. ఈ మునగాకు నేను చాలా చూపించాను, ఎందుకంటే అందరూ మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, తినాలి, తిన్నవారు కూడా తినాలని నా ఆశ అనమాట. ఇలా చేసుకోండి. దీనిలోకి సరిపడా ఉప్పు వేసుకుందాము. ఉప్పు చూసేసుకు ఉప్పు ముందే ఆకులతో పాటు వేయబాకండి, కొంచెం మగ్గుద్ది కదా, అప్పుడు ఉప్పు వేసుకుంటే మనకు తెలుస్తుంది అనమాట ఎంత ఉప్పు వేసాము అనేది. ఆకులు ఎక్కువగా ఉన్నప్పుడు వేసామనుకోండి ఉప్పు ఎక్కువ పడిపోయిద్ది, అలా వేయద్దు. కొంచెం మగ్గిన తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవచ్చు. దీనిలో కొంచెం నీళ్ళు పోసుకుందాం. ఒక చిన్న గ్లాసులో టీ గ్లాసు సగం వాటర్ అనమాట. ఎందుకంటే ఆకు కొంచెం మెత్తగా ఉడికింది అనుకోండి ఇంకొంచెం బాగుంటుంది. చూడండి, ఇలా ఉడకబెట్టేసుకోవాలి దగ్గరికి. కొంచెం నీళ్ళు ఉండగానే మనం ఈ పప్పు వేసేసుకుందాము. పప్పులో వాటర్ ఎక్కువ లేవు కదా, అందుకని కొంచెం నీళ్ళు ఉండగానే పప్పు వేసేసుకుందాం. మెదపద్దు. చూడండి, పలుకులు పలుకులు తెలుస్తుంది చూసారా, బద్దలు బద్దలు కానీ ఉడికింది అలాగుంటుంది. ఇంక మెదిపితే మెత్తగా పేస్ట్ అయిపోయింది, బాగోదు చూడడానికి. ఇలా వేసుకుని చక్కగా ఒక నిమిషం పాటు ఉడకబెట్టేసుకోవచ్చు. మంట తగ్గించేం పెట్టక్కర్లేదు, చక్క మా పై మంట హైలో పెట్టేసుకుని చక్కగా తిప్పేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోయిద్ది. చూడండి, ఇలా ఇలా ఉడకబెట్టుకోవాలి. ఇంత చేయటము రాదు, చేయని టైం లేదనుకున్న వాళ్ళు మునగాకు తెచ్చుకుని ఏ కూర వండినా గుప్పుడు వేసేసుకోండి. దీనిలోకి కొంచెం కొత్తిమీర, ఏ కూరలో అయినా వేసేసుకోండి మునగాకు. లేత మునగాకు తెచ్చుకుని ప్రతి కూరలో గుప్పుడు కడిగేసి వేసేసుకున్నారనుకోండి చాలు. ఇలా వీలుందనుకున్న వాళ్ళు పప్పు వేసుకుంటే నెయ్యి వేసి తింటే మాత్రం చాలా బాగుంటుందండి. చేయని వారు ఉంటే చేయండి. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వటం మర్చిపోబాకండి ప్లీజ్. ఈ కందిపప్పుతో నేను చేసాను, పెసరపప్పు వేసుకోవచ్చు, పచ్చెనపప్పు వేసుకోవచ్చు. ఇలా చూసారు అంత చక్కగా ఉందో, పప్పు పప్పు కనిపిస్తా. ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు, రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో కూడా ట్రై చేసి చెప్పండి నా కామెంట్లో. వీడియో చూసినందుకు thank you. Okay అండి, బాయ్.